మేష రాశి వారికి 19, 20 తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదా, రేపు వచ్చేసి ముఖ్యంగా మేషరాశి వారికి అండి 19 అంటే మనకు వచ్చేసి గురువారం. గురువారం అంటే చాలా మందికి ఇష్టం అండి, అలాగనే చాలా మందికి ఇష్టం ఉండదు. ఎందుకంటే గురువారం చాలా అంటే చాలా తక్కువ మందికి ఇష్టం ఉంటుంది. అలాగనే అంటే ఎవరి ఇష్టం వాళ్ళకే కదా అండి. కాబట్టి గురువారం అంటే చాలా వరకు మేషరాశికి చాలా పవిత్రమైన రోజు అని ఇట్లా చెప్పొచ్చండి. కాబట్టి ఇప్పుడు ముఖ్యమైనది కనుక్కుందాము. అంటే ఈ తారీఖుల్లో మీరు ఖచ్చితంగా ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇప్పుడు కనుక్కుందామండి. మనందరికీ తెలిసిందే కదండి, మేషరాశి అంటే ఒక రకంగా చాలా వరకు చాలా పవిత్రమైన రాశి. అలాగానే చాలామంది ఈ రాశి కొరకు అంటే ఇప్పుడు మేషరాశి ఉంటుందండి, చాలామంది రకరకాలుగా ఆలోచించుతారు. అలాగనే చాలామంది అంటే ఎవరికి ఆలోచించినా వాళ్ళకి కదండి. ఇప్పుడు మన మనసులో ఏముంది మీరు చెప్పలేరు, మీ మనసులో ఏముంది మనం చెప్పలేం. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరి రాశిలో ఏం రాశి ఉంటే అది అవుతుందని ఇట్లా మనకు చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీ రోజు ఎలా గడుస్తుంది అది మనం ఇప్పుడు కనుక్కుందాము. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, మన మనసులో ఏముంది ఎవరు చెప్పలేరు. అలాగనే మన బాధలు మన కష్టాలు ఎవరు తీరలేరు. అంటే మన బాధలు మన కష్టం నుంచి మనం ఎప్పుడు బయటపడలేము. ముఖ్యంగా అండి చాలామంది రకరకాలుగా ఉపాయాలు చేస్తుంటారు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం ఎన్ని ఉపాయాలు చేసినా గనక మనకైతే అంటే మన బాధలు కష్టాలు అయితే దూరం వెళ్ళిపోవు కదా అండి. ఉపాయాలు చేయడం వలన మనకి కొంచెం మంచిగా అవుతుందట్టుంది, కానీ మనకు చాలా వరకు బాధలు అయితే దూరం కావు. కాబట్టి బాధలు అప్పుడే దూరం అవుతాయి. మనం ఎవరికైనా మన మనసు మాట గనక అట్లా షేర్ చేస్తేనే మనకు బాధలు కష్టాలు అయితే దూరం వెళ్ళిపోతాయి. మేషరాశి వారికి చాలా కష్టాలు ఉంటాయి, చాలా బాధలు ఉంటాయి. చాలా వరకు అండి చాలామంది చెప్పుకోలేరు, భరించలేని బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కొంతమందికి కష్టాలు ఉండవండి. మేషరాశికి చాలా వరకు చాలా మంది కష్టాలు ఉంటాయి, కానీ కొంతమందికి ఉండవు. ఇప్పుడు మీది మేషరాశి అనుకోండి, మీకు కష్టాలు లేవంటే మీ రాశిలో లేవట్టుంది. కానీ వేరే మేషరాశి అండి, అంటే మేషరాశికి చాలా వరకు 50% వరకు మందికి కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. ఇల్లు కొన్ని లేని డబ్బులు ఉండవు. అంటే చాలా వరకు ఏదో ఒక రకంగా ఏదో ఒకటి కొనాలన్న డబ్బు ఉండదు. రకరకాలుగా సమస్యలు ఉంటాయండి. వాళ్ళు అంటే ఏదో ఒక రకంగా కష్టపడుతుంటారు, ఏదో ఒక రకంగా వాళ్ళకు బాధలు ఉంటాయి, కానీ చెప్పుకోలేని బాధలు ఉంటాయని చెప్పొచ్చండి. చాలామంది కష్టపడుతుంటారు, కానీ మేషరాశి వారి కొంచెం హార్డ్ వర్క్ చేస్తారని ఇట్లా చెప్పొచ్చు. కాబట్టి వాళ్ళ మనసులో ఉన్న మాట ఎవరికి కనుక్కోలేరు, ఎవరు చెప్పలేరని ఇట్లా చెప్పొచ్చు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు వచ్చేసి మనందరికీ తెలిసిందే కదండి, గురువారం. గురువారం అంటే చాలా వరకు చాలా మంచి రోజు, చాలా పవిత్రమైన రోజు. కాబట్టి గురువారం రోజు మనకు ఏం చేయాలో ఇప్పుడు కనుక్కుందాము. అంటే గురువారం రోజు మన రోజు ఎలా గడుస్తుంది, అలాగని ఈ రోజు మనకు ఎన్ని సంకటాలు ఉన్నాయి, ఎన్ని బాధలు ఉన్నాయి, అవి ఇట్లా కనుక్కుందామండి. అంటే చాలా మందికి సంకటాలు ఉంటాయి, చాలా మందికి ఉండవని ఇట్లా చెప్పొచ్చు. ఇప్పుడు చూడండి, మీ రాశిలో ఉన్నట్టు మీకు జరుగుతుంది. కానీ చాలా వరకు చాలా రాశిలో అంటే కొన్ని రాశిలో వాళ్ళ భాగ్య పట్టి ఉంటుందండి. అంటే మీ రాశిలో ఏ రకంగా అంటే కష్టపడాలి ఉందని రాశి ఉంది, అది ఇట్లా మీకు కనుక్కోవచ్చండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకుని మన రాశిలో ఎన్ని సంకటాలు ఉన్నాయి అవి మనము కనుక్కోవచ్చు. కానీ మన రాశిలో ఎన్ని అంటే ఏ రకం అంటే ఎప్పుడు మనం ఏం చేయము, ఎప్పుడు మనం ఏ ఏ అంటే ఏ టైంకి మనం ఎక్కడ ఉంటామో అది కనుక్కోలేమండి. ఒకటి గుర్తుపెట్టుకోండి.
కాబట్టి ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము. మనందరికీ తెలిసిందే కదండి, గురువారం అంటే చాలా వరకు పవిత్రమైన రోజు. అలానే నవంబర్ 19 మీ రోజు చాలా బాగా గడుస్తుంది. ఈ రోజు మీకు ఎలాంటి కష్టాలు బాధలు అయితే ఉండవని గిట్లా చెప్పొచ్చు. కానీ ఈ రోజు మీరు చాలా వరకు బిజీ ఉండొచ్చు అని గిట్లా చెప్పొచ్చండి. ఎందుకంటే ఒక రకంగా చాలామంది బిజీగా ఉంటారు, చాలామంది కష్టపడుతుంటారు, భరించలేని బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేరు. కాబట్టి ఈ రోజు మీకు చాలా వరకు బిజీగా ఉంటారు. ఏదో ఒక రకంగా జాబ్లో అయినా ఏదో ఒక రకంగా ఎక్కడ ఏదో ఒక దగ్గర మీరు అయితే బిజీగా ఉంటారని గిట్లా చెప్పొచ్చు. చూడండి, చాలామంది బిజీగా ఉంటారు. అంటే ఇప్పుడు చాలామంది జాబ్ చేస్తున్నారంటే అయితే గిట్లా బిజీగా ఉంటారు, లేదు హార్డ్ వర్క్ చేస్తున్నట్టు అయితే గిట్లా బిజీగా ఉంటారండి. ఏదో ఒక రకంగా చాలామంది బిజీగా ఉంటారు. కానీ ఈరోజు మీరు ఏదో ఒక రకంగా బిజీగా ఉంటారు. ఈరోజు మీరు గనక ఖాళీ ఉంటే చూడండి, దానం చేయండి. దానం చేయడం వలన మనకు పుణ్యం దొరుకుతుంది. ఏదో ఒక రకంగా కష్టాల నుంచి మనం బయటపడతామని గిట్లా చెప్పొచ్చు. దానం చేయడం వలన మనకు పుణ్యం దొరుకుతుంది. అలాగనే మన రాశిలో ఉన్న కొన్ని సంకటాల నుంచి మనం బయటపడతాము. అంటే దానం ఇవ్వడం వలన చాలా వరకు అండి, అంటే ఇప్పుడు చాలా మంది ఉంటారండి, దానం ఇవ్వడం వలన మనకి లాభాలు వస్తాయి, మనకు ఎలాంటి నష్టం అయితే జరగదని ఇట్లా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే దానం ఇస్తే మనకు చాలా వరకు డబ్బు అంటే పుణ్యం దొరుకుతుంది, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇట్లా దొరుకుతాయని ఇట్లా చెప్పొచ్చు. కాబట్టి ఎక్కువ దానం చేయండి. దానం చేయడం వలన మన రాశిలో ఉన్న సంకటాలు ఇట్లా దూరం వెళ్ళిపోతాయి. మన మీద వచ్చే ఇప్పుడు మన మీద ఏదో ఒక రకంగా కష్టపడుతుందంటే ఆ కష్టం ఆ బాధలు అయితే దూరం వెళ్ళిపోతాయని ఇట్లా చెప్పొచ్చు. దానం చేయడం వలన పుణ్యం దొరుకుతుంది, అలాగనే వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇట్లా దొరుకుతాయి. కాబట్టి దానం చేయండి. దానం ఈరోజు ఖచ్చితంగా చేయాలి. ఈరోజు దానం చేస్తే మీకు చాలా వరకు డబ్బు వస్తుందని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. అంటే ఒక రకంగా డబ్బు వస్తుంది అని ఇట్లా చెప్పుకోవచ్చు. కాబట్టి దానం చేస్తే మనకి డబల్ డబ్బు వస్తుంది. దానం చేయడం వలన మనకి లాభాలు వస్తాయి. దానం చేయడం వలన ఎప్పుడు నష్టం జరగదు. కాబట్టి మీరు 1 రూపాయి ఇచ్చే దగ్గర మీరు 10 రూపాయలు ఇస్తే గిట్లా మీకు ఎలాంటి నష్టం అయితే కాదండి. చాలా వరకు పేదలు వస్తే మనం 1 రూపాయి ఇచ్చి పంపిస్తాము. కానీ అలా చేయవద్దు. ఎందుకంటే మన దగ్గరికి చాలా పైసలు ఉన్నాయి కదండి. అంటే మన దగ్గరికి అడుక్కోనికి వాడు వచ్చింది ఎందుకు వస్తాడు? చాలా వరకు అంటే చాలా మంది ఎందుకు వస్తారంటే మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి వాళ్ళు వస్తారు. మనము 1 రూపాయి ఇస్తే వాళ్ళకు మంచిగా, చాలా మందికి మంచిగా కాదండి. అంటే చాలా వరకు చాలామంది ఎలాగోని అనుకుంటారు. కాబట్టి మీకు చాలా పెద్ద బిజినెస్ ఉంది, అలాగనే చాలా పెద్ద ఇల్లు ఉందంటే ఒక 10 రూపాయలైనా ఒక 20 రూపాయలైనా ఇవ్వండి. అలా ఇవ్వడం వలన మనకు నష్టం కాదండి. మనకు ఎలాంటైనా లాభమే వస్తుంది. నష్టం ఎప్పుడు జరగదు. నష్టం అప్పుడు జరుగుతుంది. అంటే మీ దగ్గర అంటే మీరు ఎన్ని డబ్బు ఖర్చు చేయరండి. చాలామంది అక్కడిక్కడ డబ్బు ఖర్చు పెడుతుంటారు. ఒక 10, 20 రూపాయలు అంటే మన కొరకు నార్మలే కదండి. కాబట్టి ఒక 10 రూపాయలైనా 20 రూపాయలైనా పేదలకి ఇవ్వండి. అలా ఇవ్వడం వలన చాలా వరకు వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇట్లా మన ఏమంటుంటాయి. అలాగనే మనకు పుణ్యం అది సపరేట్ జరుగుతుంది. కాబట్టి దానం ఇవ్వండి. దానం ఇవ్వడం వలన మనకు పుణ్యం దొరుకుతుంది ఇట్లా చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము. డిసెంబర్ 20 వచ్చేసి మనందరికీ తెలిసిందే కదండి, శుక్రవారం. శుక్రవారం అంటే చాలా వరకు మేషరాశికి అంటే ఇష్టమే, కానీ కొంతమందికి ఇష్టం ఉండదని ఇట్లా చెప్పొచ్చు. అంటే చాలా మందికి ఇష్టం అండి, ఒక 98% మందికి ఇష్టం. కానీ ఏదో ఒక రకంగా చాలా మందికి ఇష్టం ఉంటుంది, అందరికీ ఇష్టమే. కానీ కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళ కొరకు ఇష్టం ఉండదని చెప్పుకోవచ్చు. చాలామంది ఉంటారు, చాలామందికి ఇష్టం, చాలామందికి ఫేవరెటే. కాబట్టి మేషరాశి అంటే చాలా వరకు చాలా బాగైన రాశి, అలాగనే చాలా పవిత్రమైన రాశి అని ఇట్లా చెప్పొచ్చు. అంటే శుక్రవారం మన రోజు ఎలా గడుస్తుంది? శుక్రవారం రోజు మనము ఏదో ఒక రకంగా అంటే ఇప్పుడు మనం ఎవరికి సహాయం చేయాలి కనుక్కుందామండి. సహాయం చేయడం వలన మనకి పుణ్యం దొరుకుతుంది. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, శుక్రవారం అంటే మీ రోజు ఎలా గడుస్తుంది కనుక్కుంటే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. శుక్రవారం అంటే చాలా వరకు అంటే చాలా మందికి ఇష్టం. కాబట్టి శుక్రవారం రోజు అండి చాలా వరకు చూడండి, శుక్రవారం అంటే చాలా మంది ఏదో ఒక రకంగా కష్టపడుతుంటారు, బయటికి వెళ్తుంటారు. శుక్రవారం చాలా పవిత్రమైన రోజు అని గిట్లా అంటుంటారు. కాబట్టి శుక్రవారం అండి మనందరి కొరకు చాలా పవిత్రమైన రోజు, ఒక స్పెషల్ డే అని గిట్లా చెప్పొచ్చు. మేషరాశి వారికి కాదండి, అందరికీ ఈరోజు శుక్రవారం అంటే చాలా వరకు చాలా మందికి స్పెషల్ డే అని గిట్లా చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు చాలా వరకు చాలా పవిత్రమైన రోజు. ఈ రోజు వాళ్ళకు అంటే లక్కీ డే అని గిట్లా చెప్పొచ్చు అండి చాలా వరకు. కాబట్టి ఒకటి గుర్తు పెట్టుకోండి, శుక్రవారం అంటే అందరికీ ఇష్టం ఉన్న రోజే, కానీ చాలా మందికి ఇష్టం ఉండదు. ఎందుకు ఇష్టం ఉండదంటే చాలా మంది కష్టపడుతుంటారు, బాధపడుతుంటారు. వాళ్ళకి శుక్రవారం అంటే నచ్చదని గిట్లా చాలా మంది అంటే చాలా తక్కువ మంది ఉంటారండి నచ్చది. కానీ అలాగనే చాలా మందికి నచ్చుతుంది శుక్రవారం. కాబట్టి శుక్రవారం చాలా మందికి లక్కీ డే అని గిట్లా రావచ్చు, అలాగనే చాలా మందికి కలిసిమెలిసి రోజు గిట్లా రావచ్చు. శుక్రవారం రోజు అండి మీ రోజు ఎలా గడుస్తుంది ఇప్పుడు కనుక్కుందాము. శుక్రవారం మీ రోజు చాలా బాగా గడుస్తుంది. ఈ రోజు మీకు ఎలాంటి సంకటాలు బాధలు అయితే లేవు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ టైం ఎలా ఉంటుంది మనం చెప్పలేము. కాబట్టి శుక్రవారం రోజు మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మీ కొరకి మంచిది. అంటే శుక్రవారం చాలా బాగుంటుంది. కానీ ఈరోజు మీరు ఒకటి అంటే చాలామంది అంటే ఇంటి నుంచి బయటికి వెళ్తే చాలా వరకు ఒక అంటే నిదానంగా వెళ్ళండి. అంటే చాలామంది అంటే తొందరగా వెళ్తుంటారు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంటి నుంచి ఎప్పుడు బయటికి వెళ్ళినప్పుడు నిదానంగా వెళ్ళాలి. చాలా వరకు అంటే ఆలోచించుకొని వెళ్ళొద్దండి. అంటే ఇప్పుడు చాలామంది ముందుగానే బ్యాడ్ ఆలోచించుకుంటారు కదండి, అలా అవుతున్నట్టుంది ఇలా అవుతుందని. అలా ఎప్పుడు అనుకోవద్దు. అంటే మనం కాని ముందే అది అనుకుంటే ఖచ్చితంగా అవుతుందని గిట్లా చెప్పొచ్చు. కాబట్టి అలా ఎప్పుడు ఆలోచించొద్దు. శుక్రవారం ఈ రోజు చాలా బాగా గడుస్తుంది. ఈ రోజు ఎలాంటి సంకటాలు బాధలు అయితే లేవు. కానీ శుక్రవారం రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చాలా వరకు గుర్తుపెట్టుకోండి, ఏది ఏ రకంగా మనము ఆలోచించొద్దండి. మనసులో చాలా వరకు ఎప్పుడు మంచిగా ఆలోచించాలి, చెడుగా అయితే ఆలోచించొద్దని చెప్పొచ్చండి. అంటే మంచిగా ఆలోచించితే మనకే మంచిదని గిట్లా చెప్పొచ్చు. కాబట్టి చెడుగా అయితే ఆలోచించకండి. అలా ఆలోచించితే మనకే అంటే చెడుగా అవుతుందని గిట్లా చెప్పొచ్చు. కాబట్టి శుక్రవారం ఈ రోజు చాలా బాగా గడుస్తుంది. ఈ రోజు మీకు ఎలాంటి సంకటాలు బాధలు అయితే లేవు. కానీ మీరు గనక అంటే ఒక్కసారి అనుకుంటే దానం ఇవ్వండి. ఈ రోజు గిట్లా మీకు అంటే మనసులో ఉన్న డబ్బు అంతా దానం ఇవ్వండి. 10 రూపాయలైనా 1 రూపాయైనా దానం ఖచ్చితంగా ఇవ్వాలి. శుక్రవారం చాలా పవిత్రమైన రోజు అని గిట్లా చెప్పొచ్చు. ఈ రోజు దానం ఇచ్చినట్టయితే మీకు ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.